రాష్ట్రంలో శాంతి భద్రతలు దారుణంగా క్షీణించాయి. పోలీసులు నేర నియంత్రణను గాలి కుదిలేశారు. రాజకీయ పోలీసింగ్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడితే చాలు, వారు ఎక్కడున్నా వెతికి పట్టుకోవడం, వారిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం చేస్తారు. కానీ సొంత బాబాయ్ హత్య కేసులో మాత్రం ఎలాంటి పురోగతి సాధించలేకపోయారు జగన్. సొంత వారికే న్యాయం చేయలేని జగన్ ఇక తమకేమి చేస్తాడని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అరాచక శక్తులు రాజ్యమేలడానికి అన్నట్టు జగన్ చేసే పనులు ఆ పార్టీ నేతలకు బాగా కలిసొచ్చాయి. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా అందిన కాడికి దోచుకుంటున్నారు. అడ్డొస్తే ఎంతటి ఘాతుకానికైనా ఒడిగడుతున్నారు. ఇలా పోలీసులతో పని లేకుండా చట్టం, న్యాయం మా కనుసనల్లోనే అన్నట్టు వ్యవహరిస్తున్నారు వైకాపా నేతలు. ఎన్నికల ప్రచారాల్లోనూ ఏ మాత్రం తగ్గకుండా ప్రతిపక్ష నేతలపై దాడులకు తెగబడుతున్నారు. రాష్ట్రంలో డీజీపీ మొదలుకుని ఎస్పీలు, డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్, హోంగార్డుల వరకు అంతా తమ నేర నియంత్రణ, నేరాల ఛేదన, శాంతి భద్రతల పరిరక్షణలను పక్కన పెట్టేశారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వారి దృష్టంతా అధికార పార్టీకి సేవలు చేయడంతోనే సరిపోయింది. ఇదే అదునుగా నేరగాళ్లు, అరాచక శక్తులు చెలరేగిపోయాయి. అటు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు ఏదైనా నిరసన ప్రదర్శనకు పిలుపునిస్తే చాలు ఆయా సంఘాల ప్రతినిధులందరికీ పోలీసులు నోటీసులు ఇవ్వడం, వారిని గృహ నిర్బంధం చేయడం, ఎక్కడికి కదలనీయకుండా అడ్డుకోవడం చేస్తుంటారు. ప్రస్తుతం రాష్ట్రంలో పోలీసుల ప్రధాన విధి ఇదే. సిపిఎస్ను రద్దు చేయాలన్న డిమాండ్తో ఉద్యోగ సంఘాలు చెలో విజయవాడ, సీఎం ఇంటి ముట్టడి కార్యక్రమాలకు పిలుపునిచ్చాయి. దీంతో ఆ సంఘాల నాయకులకు నోటీసులు ఇవ్వడం, నిర్బంధించడం, కేసులు పెట్టడం, భయభ్రాంతులకు గురిచేయడం వంటి పనుల్లోనే రాష్ట్రంలోని పోలీసులంతా గడిపారు. వీరి చర్యలకు తట్టుకోలేక ఉద్యోగ సంఘాలే నిరసన కార్యక్రమాలు విరమించుకున్నాయంటే అర్థం చేసుకోండి పోలీసుల ఒత్తిళ్లు ఎలా ఉన్నాయో. ప్రజా సంఘాల పరిస్థితి ఎలా ఉంటే ప్రతిపక్ష పార్టీల నాయకుల పరిస్థితి మరోలా ఉంది. ప్రతిపక్ష పార్టీలు ఆందోళనకు పిలుపునిస్తే ఆ జిల్లాతో పాటు పొరుగు జిల్లాల్లోని ఎస్పీలు మొదలుకొని కానిస్టేబుల్, హోంగార్డు వరకు మొత్తం ఆ పర్యటనను అడ్డుకోవడం, వారిని నియంత్రించడంలోనే తలమునకలయ్యారు. ఆ పర్యటనకు 4 నుంచి 5 రోజుల ముందు నుంచే ఆ బాధ్యతలో ఉంటుంది పోలీసు శాఖ. అంతేనా, వారిపై అక్రమ కేసులు పెట్టడం, అడ్డుకోవడమే తమ బాధ్యత అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు రాష్ట్ర పోలీసులు. అధికార పార్టీకి ప్రయోజనం చేకూర్చడం, వైకాపా నేతలను వ్యతిరేకించే వారిని అణిచివేయడమే AP పోలీసుల పని అన్నట్లు ఉంది.
ఆత్మగౌరవం లేనివారు నియంతలను ఆరాధిస్తారు. కిరాతక నేతల చెప్పు చేతల్లో మసులుతూ ప్రజాస్వామ్య ప్రమాణాలను పూడ్చిపెడతారు. ఏపీలో ఆ పని పోలీస్ బాసులే చేశారు. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు అమరావతి ప్రాంతంలో పర్యటించినప్పుడు రౌడీ మూకలు కొన్ని ఆయన కాన్వాయ్పై రాళ్లు విసిరాయి. దాన్ని రాజ్యాంగబద్ధమైన భావప్రకటన స్వేచ్ఛగా అభివర్ణించిన నాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ జగన్ సేవే జనం సేవ అని తమ సిబ్బందికి సంకేతాలిచ్చారు. మాచర్లలో తెదేపా కార్యాలయం, ఆ పార్టీ నేతల నివాసాలను వైకాపా గూండాలు తగలబెట్టినప్పుడు బాధితుల మీదే తాడెత్తున లేచారు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి. తెదేపా కేంద్ర కార్యాలయంపై జగన్ పిశాచగణాలు దాడికి దిగినప్పుడు పోలీసులు స్వామి భక్తితో కళ్లు చెవులు మూసుకున్నారు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి చోట వైకాపా విధ్వంసాలు, బెదిరింపులు, బరితెగింపుల పర్వాలకు ఖాకీలు పక్కా తాళాలు వాయించారు. కరోనా రోజుల్లో మాస్కులైనా లేకుండా ఎలా పనిచేయాలని నిలదీసిన దళిత డాక్టర్ సుధాకర్ను జగన్ సర్కార్ అమానుషంగా వేటాడింది. నడి రోడ్డు మీద పోలీసులతో కొట్టించి ఆయనపై పిచ్చోడన్న ముద్ర వేసింది. ఆఖరికి సుధాకర్ ప్రాణాలను బలి తీసుకుంది. జగన్ సీఎం అయ్యాక ఆయనకు ఎదురైన మొదటి అతిపెద్ద టాస్క్ వైఎస్ వివేకా హత్య. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీబీఐ విచారణ, నిందితులను త్వరగా పట్టుకోవాలని పెద్ద స్వరంతో మాట్లాడిన జగన్ గొంతు ఇప్పుడు మోగబోయింది. వివేకానందరెడ్డి హత్య కేసునే నీరుగార్చారు. తనకు అనుకూలమైన పోలీసులను నియమించుకుని సిట్ ద్వారా విచారణ జరిపారు. అసలైన నిందితులను పక్కకు తప్పించే ప్రయత్నం చేశారు. వివేకా కూతురు సునీత న్యాయ పోరాటం చేయడంతో హైకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ విచారణ ప్రారంభమైంది. సీబీఐ విచారణ చేసే అధికారులపైన తీవ్రస్థాయిలో ఒత్తిళ్లు తెచ్చి కేసును నీరుగార్చే యత్నం చేసింది వైకాపా సర్కార్. తరచూ నా అక్క చెల్లెమ్మలు అని చెప్పే జగన్కు నిజంగా వారిపై ఉన్న ప్రేమ ఎంత? ఎందుకంటే సొంత చెల్లెమ్మలకే న్యాయం చేయనప్పుడు ఇతరులకేం చేసినా వినిపిస్తోంది.
ఏమండి, నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ ఈ ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల మట్టి ఒక్కళ్ళు కనపడలే, ఒక్కళ్ళు లేరు. సిఎస్ లేరు, మరి ఒక డీజీపీ లేరు, ఒక ఇన్స్పెక్టరు లేరు, ఒక కానిస్టేబులు లేరు, ఎవరూ లేరు నిజాయితీ గల వ్యక్తులు. ఒక్క సమర్థత గలన పరిపాలన ఉంటే ఆ నాయకులు, ఉద్యోగం చేసే పోలీస్ ఆఫీసర్లు కూడా న్యాయంగా ఉంటారు. అసలు అక్కడే అసమర్థత ఉంటే వీళ్ళు ఎందుకంటే వీళ్ళ అవసరాల కోసం కూడా ఈ చదువుకున్న వ్యక్తుల్ని, ఈ హోదా కలిగిన వ్యక్తుల్ని ఇలా వాడుకుంటుంటే ప్రజాస్వామ్యం ఎటుపోతుంది, ఎటు పోవాలి అని అడుగుతున్నాను. అలాంటిది ఒక్క ఛాన్స్ అని మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారండి. వచ్చి ఇవాళ జనాల్ని మమ్మల్ని నానా హింసలు పెడుతున్నారు. ఏంటంటే ఎన్ని విధాలు అంటే చెప్పలేం. ఏమంటే తను బాబాయ్ హత్య కేసునే తను పరిపాలన చేస్తూ ఉండగా తేల్చలేకపోయాడంటే తను చెల్లెళ్ళు ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మా నాన్నని చంపింది ఫలాని వ్యక్తి, మా బాబాయిని చంపింది ఫలాని వ్యక్తి అని డైరెక్ట్గా చెప్తున్నారు. అలాంటప్పుడు మరి గత ప్రభుత్వం ఉండగా సిబిఐ ఎంక్వైరీ చేయండి, అది వేయండి అని చెప్పారు కదా, అది ఈ ప్రభుత్వంలో పనికిరాదా? ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాడి నుంచి ఏ అధికారి కూడా అస్సలు పనిచేయట్లేదండి.
రాష్ట్రంలో పగటిపూట, రాత్రి వేళల్లో పోలీసుల గస్తీ నామమాత్రంగా మారింది. ఎక్కువ మంది సిబ్బంది అధికార పార్టీ నాయకుల భద్రతా విధుల్లో తలమునకలై ఉండటంతో చాలా చోట్ల బీట్ల సంఖ్య తగ్గిపోయింది. ప్రధానంగా రౌడీ షీటర్లు, నేరాభియోగాలు ఎదుర్కొంటున్న వారు, నేర చరిత్ర కలిగిన వారు, పాత నేరగాళ్ల కదలికలు, కార్యకలాపాలపై ఏ మాత్రం నిఘా లేదు. వారేం చేస్తున్నారనే దానిపై దృష్టి పెట్టలేదు. గతంలో ఆయా రేంజ్ల పరిధిలో పోలీసులు చాలా సమర్థంగా సమన్వయంతో పనిచేసేవారు. నేరగాళ్ల సమాచారాన్ని పరస్పరం మార్పిడి చేసుకుని వారిని పట్టుకోవడంలో కీలకంగా వ్యవహరించేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పోలీసులు ఎక్కువ శాతం ప్రోటోకాల్ విధులు, అధికార పార్టీకి చెందిన నాయకులు చెప్పే పనులు చేయడానికే ప్రాధాన్యమిస్తున్నారు. చాలా చోట్ల సీసీ కెమెరాలు లేవు. ఉన్నవి కూడా సరిగ్గా పనిచేయలేని పరిస్థితి. దీంతో నేరాలు జరిగినా తెలుసుకునేందుకు ఇబ్బందులు పడాల్సిన దుస్థితి. తనకు అధికారం ఇచ్చింది అనుయాయులకు అంతా అప్పగిచ్చేందుకే అన్నట్లుగా జగన్ తన అనుచర గణానికి ఈ 5 ఏళ్లు దోచిపెట్టారు. మద్యం, ఇసుక, మైనింగ్ కాంట్రాక్టులు అన్నింటినీ దోచుకోండని కట్టబెట్టారు. మరి కనీసం శాంతి భద్రతలకు అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించడంలో విఫలమయ్యారు.
ఈ 5 సంవత్సరాల జగన్ పాలనలో చూస్తే మొత్తం విధ్వంసము, అరాచకము తప్ప అభివృద్ధి అనేది ఎక్కడ ఏ రూపేణా లేదు. ముఖ్యంగా తన వాళ్ళైనటువంటి వాళ్ళందరికీ కూడా దోచిపెట్టడమే తప్ప సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి అనేది లేదు. షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ కానివ్వండి, మద్యం కుంభకోణాలు కానివ్వండి, మైనింగ్ కానివ్వండి, ఇదంతా కూడా తన వాళ్ళు అనుకున్న వాళ్ళకి దోచిపెట్టడంతో ఆయన దిట్ట. అట్లాగే ఆర్థిక నేరగాడుగా ఉన్నటువంటి ఈ A1 Jaganmohan Reddy గారికి మరి 380 సార్లు బెయిల్ పిటిషన్లు వేసుకొని కోర్టుకు హాజరు కాకుండా ఈ రోజు వరకు కూడా పరిపాలన చేస్తున్నాడంటే ఆంధ్రదేశ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్య స్థితి ఇది. మరి ఇటువంటి ఆర్థిక ఉగ్రవాదిని తక్షణమే జైల్లో పెట్టాల్సినటువంటి కోర్టులు కూడా ఎందుకు వెయిట్ చేస్తున్నాయో అర్థం కాని పరిస్థితి. మరి సిబిఐ కానీ ఈడీ కానీ ఇటువంటి కేసుల్ని సత్వరమే విచారించి ఎంక్వైరీ చేసి దోషుల్ని తక్షణమే జైల్లో పెట్టాల్సిన పరిస్థితులు కూడా మరి సిబిఐ కానీ ఈడీ కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండటం దీనికి ప్రధాన కారణం. మరి ఇటువంటి ఆర్థిక ఉగ్రవాదికి మరలా అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ మరొక శ్రీలంక, మరొక బీహార్ అయిపోతుంది తప్ప ఇక్కడ అభివృద్ధి అనేది ఏ రూపేణా ఉండదు.
జగన్ జమానాలో శాంతి లేదు, ప్రజలకు భద్రత అంతకంటే లేదు. నిబంధనలను తొక్కిపెట్టి అరెస్టులు చేస్తారు, ఠాణాకు తీసుకువెళ్లి కొడతారు. ఇలాంటి ఘటనలపై రాష్ట్ర ఉన్నత న్యాయస్థానమే నిప్పులు చెరిగింది. రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా ఉందా లేదా అని అనుమానంగా ఉందని అంది. అయినా వైకాపా అధినేతలో ఉలుకులేదు. పోలీస్ యూనిఫామ్కు రాజకీయ మరకలు అంటించిన జగన్ ఖాకీ బట్టలు వేసుకునేందుకు రాష్ట్ర పోలీసుల్లో చాలా మందిని అనర్హులను చేశారు. వాటికి బదులు తెల్ల చొక్కా, బులుగు ప్యాంటు, బులుగు బెల్టు, ఆకుపచ్చ టోపీ ధరిస్తే జగన్ కిరాయి సైన్యంగా వారి డ్యూటీకి అతికినట్లు ఉండేది. ముఖ్యంగా ఏపీసీఐడికి వైకాపా యూనిఫామ్ బాగా నప్పుతుంది. ప్రజా వ్యతిరేక వైకాపా ప్రభుత్వానికి జీ హుజూర్ అనని వారిని చెండుకు తినే ప్రత్యేక బాధ్యతలను సిఐడి సిబ్బంది ఈ 5 ఏళ్లలో చాలా నిష్ఠగా నిర్వర్తించారు. అందుకోసమే ప్రజాధనంతో జీతాలిచ్చి జగన్ వారిని ప్రేమగా పోషించారు.
అభివృద్ధి లేదు, ఏమీ లేదు. రోడ్లు కానీ వ్యవస్థలు కానీ అన్నింటినీ నాశనం చేశాడు. కింద ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థల్ని అటు న్యాయస్థానాలు ఉన్నాయి, ఇటు పోలీసు వ్యవస్థ ఉన్నాయి, అలాగే ఇంకా అనేక రకాలైనటువంటి వ్యవస్థల్ని నాశనం చేసేసి అతను చక్కగా కూర్చుని సంపద సంపాదించుకుని ఆనందం పొందుతున్నాడు. ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వ్యవస్థని తునాతునకులుగా నాశనం చేసేసి తన దగ్గర ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసినటువంటి ఈ యొక్క జగన్ని అసలు రాజకీయ నాయకుడని ఎవరు అనకూడదు. ముఖ్యమంత్రిని కూడా పిలవటానికి సిగ్గుగా ఉంది. అతను చేసినటువంటి అరాచకాలు కానీ, అతను సంపాదించుకున్నటువంటి సంపాదన కానీ ఏదంటే పేద ప్రజలకు తెలియదు అతను చేస్తున్నది. ఏదైతే మిడిల్ క్లాసు చదువుకున్న వాళ్ళు కరెక్ట్గా ఆలోచించి అతను చేస్తున్నటువంటి వ్యవహారాలు, అతను చేస్తున్నటువంటి పరిపాలన గురించి ఆలోచించి కనుక ఈ రాష్ట్రాన్ని అతను పరిపాలించే హక్కు లేదు.
నేతల అక్రమాలు, అరాచకాలపై వాస్తవాలతో కూడిన వార్తలు ఆధారాలతో సహా పత్రికల్లో రాస్తే వారిపై దాడులకు తెగబడటం, కార్యాలయాలపై విధ్వంసానికి దిగడం వైఎస్ జగన్ హయాంలోనే జరిగాయి. దీనిపై కేసు నమోదు చేసిన చర్యలు శూన్యం. ఇందుకు కర్నూలు ఈనాడు కార్యాలయంపై జరిగిన దాడిని ఉదాహరణగా చూడవచ్చు. ఇంతటి రౌడీ మూకలను పెంచి పోషించి సమాజంపైకి వదులుతున్న జగన్ కిరాయి సైన్యంపై మాత్రం ఎలాంటి చర్యలు ఉండవు. ఇలాంటి చర్యలతో రాష్ట్రంలో సాధారణ పౌరులు భయపడాల్సిన పరిస్థితి. అందుకే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైకాపాకు బుద్ధి చెప్పి తీరుతామని ప్రజలు చెబుతున్నారు.